అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు ఉన్నారు. ముందుగా మీకు మీ మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నవరాత్రుల్లో మేష ద్వాదశ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ అమ్మవారికి ఎలా చేసుకోవాలి, తొమ్మిది రోజులు కుదరలేని వారు మరి ఈ విజయదశమి రోజు ఎలా ఎలాగ పూజలు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మేడం ఈ అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? దీనికంటే ముందు ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి పాజిటివ్ గా ఉంటే I mean కొంచెం ఇంకొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు, నెగిటివ్ గా ఉంది అంటే కొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు ఒకసారి వివరించండి.
ఎప్పటికైనా లైఫ్ అంటే మిశ్రమమే. అటు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అది యాక్సెప్ట్ చేయాలి.
ఓకే <laughs> ఓకే
అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ గ్రహస్థితి మనం చూసుకోవాలి.
యా
ఎప్పటికైనా సరే అక్టోబర్ నెల ఫలితాలైనా సరే, ఏ నెల ఫలితాలైనా సరే, చాలా మంది ఏంటంటే మనకి కమెంట్లు కూడా పెడుతున్నారు, మీరేమో ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు అని. అవి చెప్పకుండా మనం చెప్పలేము అన్నమాట.
అవును, గ్రహస్థితి తెలియకపోతే అసలు ఏం అర్థం కాదు.
సో ఎలా ఎలాగా అంటే ఉత్తినే ఏదో చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే అది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ కింద అయిపోతుంది.
అవును. ఓకే
ఎవరైనా చెప్పేయచ్చు. అంటే నీ మొహం చూసి నా మీకు ఫేస్ రీడింగ్ వచ్చా అని అడుగుతూ ఉంటారు అనుకో, ఆ ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అంతే.
ఓకే
ఇప్పుడు కొయ్య వాళ్ళు చెప్తారు, అలా అవుతుంది. సో అది తప్పని మనం ఏంటంటే ముందు గ్రహస్థితి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
ఓకే
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రహాలు మారుతూనే ఉంటాయి. మీ జాతకం ఒకటి, కానీ ఇప్పుడు గ్రహస్థితి అనేది ఇప్పుడు ఇంకోటి ఉంటుంది.
యా ఇంకొకటి
ఇప్పుడు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, మనం చెప్పలేము అలాగా. సో ఈ గ్రహస్థితి అనేది పర్టికులర్ గా ఏంటంటే అన్ని మనకి ఎగ్జాక్ట్ మెషర్మెంట్స్ తోటి ఎక్కడ ఉంటాయి, ఏ డిగ్రీలో ఉంటాయి, ఇవన్నీ పెట్టి ఉంటారు అనమాట.
ద్వాదశ రాశుల వారికి. ఓకే
కానీ మనం ఏంటంటే తొమ్మిది గ్రహాలు మనకిచ్చిన పద్ధతి ప్రకారం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఈ పన్నెండు రాసుల్లోనే ఎక్కడో ఒక ఇంట్లో ఉండాలి, ఒక భావంలో కానీ ఒక రాశిలో కానీ ఉండాలన్నమాట.
అవును.
సో ప్రస్తుతం ఎప్పుడైనా సరే ఈ అక్టోబర్ నెలలో ప్రస్తుతం మనం మాట్లాడుకునేది ఎప్పుడైనా సరే నేను మాట్లాడేది ఫస్ట్ శని గ్రహం.
ఓకే.
నేను ఎప్పుడు శనీశ్వరుడు అంటూ ఉంటాను అనమాట. శనీశ్వరుడు నేను ఎందుకు అంటున్నామంటే ఆయనే ఆయుకారకుడు, కర్మకు కూడా ఆయనే కారకుడు.
Yeah
కర్మ అంటే ఏంటి? మనం చేసే పనే మనకి కర్మ.
ఓకే
దాంతో పాటే మనకి రిటర్న్స్ వస్తాయి, దాంతో పాటే మనకి బాధలు వస్తాయి. అంటే రోజువారు మనం ఏం పని చేస్తున్నాం దాన్ని బట్టి. సో ఎక్కువ కెరియర్ రిలేటెడ్ మనం శనికి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
okay
so శని గ్రహం ఇప్పుడు ప్రస్తుతం మనకి మీనంలో ఉన్నారు, ఆయన రిట్రోవేషన్ లో ఉన్నారు.
ఓకే
నవంబర్ ట్వంటీ ఎయిత్ కి ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు.
ఓకే
సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది? ఇప్పుడేమో కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, అలాగే మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఉందన్నమాట.
okay ఓకే.
అలాగే మనం నెక్స్ట్ అన్నిటికన్నా మేజర్ బెనిఫిక్ గ్రహం అని చెప్పేది, బలంగా ఒక చోట కూర్చుంటారు, ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇచ్చే గ్రహం ఏంటంటే మనకి గురుగ్రహం.
ఓకే.
సో గురువు ఏంటంటే ప్రస్తుతం మనకి ఏంటంటే మిథునంలో ఉన్నారు. ఆయన ఈ నెల ఎయిటీన్త్ అక్టోబర్ ఆయన ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు. ఆయన కర్కాటకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన ఎగ్జాల్టేషన్కి వస్తారు, అంటే ఉచ్చ స్థితికి వస్తున్నారు అనమాట.
ఓకే. ఉచ్చస్థితి.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుజగ్రహం గురించి. కుజుడు ప్రస్తుతం ఏంటంటే తులలో ఉన్నారు.
Okay. ఓకే.
తుల నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట.
ఓకే.
మళ్ళా మనం మాట్లాడుకోబోయేది ఇప్పుడేమో రాహు కేతువుల గురించి.
Yeah!
Rahu ఏమో ప్రస్తుతం కుంభం, కేతు ఏమో సింహంలో ఉన్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అంటే ఏంటంటే అంటే మేజర్ ప్లానెట్, మనకి అన్ని బ్రైటెస్ట్ స్టార్ అని కూడా చెప్తూ ఉంటాము, సూర్యగ్రహం.
Yeah yeah
సూర్యగ్రహం ఏమో మనకి సెవెంటీన్త్ అక్టోబర్ కి తులకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే కన్యలో ఉన్నారు అనమాట. అలాగే నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటంటే శుక్రుడు. శుక్రుడేమో కన్యకి నైన్త్ అక్టోబర్ కి మూవ్ అవుతున్నారు అనమాట. ప్రస్తుతం వీనస్ కేతు కలయిక మనకి సింహంలో ఉందన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఆయన ఏంటంటే డెబిలిటేషన్కి వెళ్తున్నారు, అంటే మనకి తులలో ఆయన డెబిలిటేట్ అవుతారనమాట.
ఓకే. Okay.
So seventeenth October కి డెబిలిటేట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది బుధ గ్రహం గురించి. బుధుడు ఏంటంటే ప్రస్తుతం మనం ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. ఆయన థర్డ్ అక్టోబర్ కి ఆయన తులకి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ కి వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు. ఆయన Fast moving planet అన్నమాట.
Okay.
ఇవి గ్రహస్థితులు.
Okay.
So మనం చూసాము అంటే ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్కి వెళ్తుంది జూపిటర్, అలాగే సన్ డెబిలిటేషన్కి వెళ్తుంది. సో ఇవేంటంటే మనం చూసాము అంటే పన్నెండు రాసుల వారికి కొంతవరకు ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే ఎవరికి బాగుంటుంది అంటే మనకి కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది.
ఓకే.
అలాగే సింహరాశి వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది. అలా కేతు ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది. అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంత బాగుంటుంది, ధనుర్కి బాగుంటుంది, మకరానికి కూడా బాగుంటుంది. అలాగే మనం మాట్లాడుకోవాల్సింది వృషభానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
కానీ ఏంటంటే మనకి తులలోనే మనకి సన్ డెబిలిటేషన్ అవుతున్నారు. అలాగే వీనస్ మనం చూసాము అంటే సిక్స్త్ హౌస్కి వెళ్తున్నారు అనమాట. అంటే ఏంటి, కన్యకి వెళ్తున్నారు, కానీ Fifth హౌస్కి వెళ్తున్నారు.
Okay.
సో తప్పక కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో కానీ బిజినెస్ ఆస్పెక్ట్స్ లో కానీ తప్పక వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
సో మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వాళ్ళకి అంత బాగుండదు అనమాట.
రాశి వారికి.
ఏవే ఆ రాశి వాళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ఇప్పుడు మకర రాశి వారికి ఈ అక్టోబర్ లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ఆ మకర రాశి వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలు చెప్పుకోవాలి, కానీ అదృష్టవంతులనే చెప్పుకోవాలన్నమాట. సెకండ్ రాహు తప్పక ఏంటంటే దూరపు దేశంలో ఉండి సెటిల్ అయిన వాళ్ళందరికీ మంచి వార్త వినే ఛాన్సెస్ మనకి కనిపిస్తోంది. అదొకటి కాకుండాను ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఏంటంటే ఇప్పుడు ఫారినర్స్ పార్ట్నర్స్ ఉంటారు, అంటే చేస్తారు పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ వీళ్ళకి చెప్పవలసింది ఏంటంటే సెవెంత్ హౌస్ లో జూపిటర్ ఉన్నారు. సో పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది.
Okay
అంటే ఆపర్చునిటీస్ వస్తాయి, నువ్వు డబ్బు అలాగే ఏంటంటే వచ్చేయాలి అంటే రాదు కదా.
okay
మన ప్రయత్నం బట్టి మనకి ఏం రావాలో, రిజల్ట్ ఏం రావాలో అది తప్పక వస్తుంది. అండ్ సెవెంత్ హౌస్ లో జూపిటర్ ఎగ్జాల్టేషన్ లో ఉన్నారు, కానీ twelfth lord and third lord exaltation.
okay
So కష్టపడందే మనకి ఏమీ రాదు, తప్పక వస్తుంది. జూపిటర్ అయినప్పటికీ ఆయన మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్, అంటే ఎప్పుడు మంచి చేసే అతనే.
okay
so తప్పక ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్ లో పార్ట్నర్స్ మధ్యలో కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడాను పార్ట్నర్షిప్ బిజినెస్ ముందుకు సాగే ఒక ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ ఆల్సో ఈ రాశికి అధిపతి మనం చూసాము అంటే శని అయ్యారు. శని ఏంటంటే మూడో ఇంట్లో ఉన్నారు కదా, తప్పక వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు హాబీస్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఏంట ఏమైనా స్మాల్ బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు.
okay
ఆన్లైన్ బిజినెస్ అంటే ఏంటి, ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళు కానీ, ఫేస్బుక్లో కానీ, లేకపోతే ఏంటంటే ఒక షాప్ పెట్టుకున్న వాళ్ళు కానీ, ఆన్లైన్ బిజినెస్ షాప్ పెట్టుకున్న వాళ్ళు, ఈ కామర్స్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట.
అవును ఓకే
సో బాగుంటుంది అంటే ఏంటంటే కొంతవరకు మెరుగుపడే ఛాన్సెస్, అంటే ప్లస్ పాయింట్ అన్నమాట. ఆపర్చునిటీస్ వస్తే అటు డబ్బు వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి.
ఓకే ఇప్పుడు ఈ మకర రాశి వారికి స్పౌస్ తో అంటే పార్ట్నర్స్ తో పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
అసలు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంతవరకు సన్నిహితంగా ఉండడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట.
ఓకే
అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళకు కలిసి ట్రావెల్ చేసే ఒక ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది. అంటే అంటే ప్లెజర్కి వెళ్తూ ఉంటారు కదా, చిన్న హాలిడేస్ తీసుకునే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తుంది అనమాట. అలాగే మనం చూసాము అంటే స్పిరిచువల్ గా కూడా వీళ్ళకి గ్రోత్ ఉంటుంది. అండ్ ఆల్సో ధర్మక్షేత్రాలు సందర్శించే ఒక యోగము, పుణ్యనది స్నానాలు చేయడము, అలాగే ఏంటంటే రిలీజియస్ దాంట్లో అంటే కాన్గ్రిగేషన్ అంటాము, అంటే అందరితోనూ కలవడం అనేది, రిలీజియస్ టాక్స్ లో వెళ్ళడం అనేది, అలాగే వాటికి విరాళాలు ఇవ్వడం అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట.
ఓకే
సో ఎంత చెప్పినా అంటే ఈ మంత్ అంతా వీళ్ళకి మకర రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలే. అంటే డబ్బు అనేది, ఫైనాన్సెస్ అనేది అంత స్ట్రాంగ్ లేవు, కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలాగే గ్రోత్ అనేది స్పిరిచువాలిటీలోను పార్ట్నర్షిప్ లోనూ ఉంది. అండ్ రిలేషన్షిప్స్ కూడా కొంచెం కొంతవరకు వీళ్ళకి బాగానే ఉంటుంది, మెరుగుపడి ఉంటాయి అన్నమాట.
ఓకే ఇప్పుడు ఈ మకర రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకి, వాళ్ళ కిడ్స్ కి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
వాళ్ళ మీద ఖర్చు పెట్టడం అనేది ఎక్కువ ఉంటుంది తప్పక.
ఓకే
సో వాళ్ళని సెటిల్ చేయడంకి తప్పక వాళ్ళు ఫారెన్లో సెటిల్ అవ్వాలన్నా వేరే ఎక్కడన్నా సెటిల్ అవ్వాలి సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
పెద్ద పిల్లలు ఉంటే, చిన్నవాళ్ళు ఉంటే వాళ్ళకి దారి చూపించే ఒక మంత్ కింద మనం తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఆల్సో దారి చూపించడం అంటే ఏంటంటే వాళ్ళు కొంతవరకు తల్లిదండ్రులు చెప్పిన మాట వినే ఛాన్సెస్ అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్.
సో కొంతవరకు బాగానే ఉంటుందని చెప్పాలి.
ఓకే, ఇప్పుడు ఈ మకర రాశి వారికి ప్రెడిక్షన్స్ ఒకసారి వివరించండి.
అంటే మనం వీళ్ళకి ఏంటంటే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక వీళ్ళు శనివారం శనివారం తైల దీపం ఒక పీపల్ ట్రీ కింద పెట్టడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే హనుమంతుడికి ఏంటంటే గారెలతో మాల చేసినా సరే, లేకపోతే తమలపాకులతో పూజ చేస్తారు, ఆకుమాల అంటారు, ఆకులతో పూజ చేయడం కానీ, సింధూరంతో పూజ చేయడం కానీ, అలాగే హనుమాన్ చాలీసా చదువుకోవడం కానీ, లేకపోతే ఏంటంటే మనం ఎప్పుడు ఒక ఒక్కసారి చదువుకోమని చెప్తాము, అది నిత్యం చేయమంటాం, శనివారం ఒకటే కాదు.
మాల. ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఆకుమాల. అవును అవును. ఉమ్.
సో నిత్యం హనుమాన్ చాలీసా ఈ నెలంతా చదువుకుంటే పదకొండు సార్లు చదువుకుంటే మంచిది. అదొకటి కాకుండా సుందరకాండ పారాయణం కూడా చేయొచ్చు అనమాట. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తప్పక ఇవన్నీ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.